ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో రియల్ హీరో సోను సూద్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 55వసారి రక్తదానం చేయడానికి డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు వచ్చారు. ఆయనతో పాటు ముఖ్య అతిథి కొరియోగ్రాఫర్ రేష్మా మేడం గారు వచ్చారు. ఆమెతో ఈ యొక్క ప్రోగ్రాం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
<laughs> చాలా బాగున్నాను సార్.
ఇక్కడ డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు 55సారి రక్తదానం చేస్తున్నారు. మీ ఫీలింగ్ ఏంటి మేడం? ఆయన అభిప్రాయం ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది sir. Fifth time sir blood donation చేయడము, అది కాక ఫస్ట్ టైం ఇలా సార్తో మీట్ అవ్వడం చాలా ప్రౌడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఇలా వచ్చి కలవడం. ఇంకా చెప్పాలంటే సార్ గురించి చాలా యాక్టివిటీస్ చూశాను సార్. సోషల్ మీడియాలో చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు నేను ఫోన్లో ఇలా మీడియాలోనే చూడడం అంతేగాని ఇలా మీట్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. ఫిఫ్త్ టైం అనేది చాలా గ్రేట్ఫుల్. అసలు సార్ని చూసి చాలామంది యూత్ అనేది ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నేను కూడా తీసుకుంటాను. ఇన్ ఫ్యూచర్ నేను కూడా బ్లడ్ డొనేట్ అనేది చేస్తాను, ఆ టైంలో వస్తుంది. ప్రౌడ్, చాలా ప్రౌడ్గా ఉంది చెప్పాలంటే సార్ని చూసి. ఇంత మంచి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నారంటేనే చాలా proud and so happy and so proud sir. ఇలా <laughs> మంచి మంచి ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు. రక్తదానం అనేదే చాలా గొప్పమైన దానం సార్. అలాంటిది మీరు 55వసారి చేస్తున్నారంటే సో ప్రౌడ్, సో గ్రేట్. మీరు ఇలాగే హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అలాగే ఈ బ్లడ్ బ్యాంక్, దీపా బ్లడ్ బ్యాంక్లో చాలాసార్లు వచ్చాను, కానీ ఈ రోజు వచ్చిన స్పెషల్ చాలా బాగుంది నాకు. ఈ అకేషన్ చాలా బాగుంది, మెమొరబుల్ డే అనమాట. Sonu Sood sir, happy birthday sir. మీ బర్త్డేకి నేను సయ్యద్ అహ్మద్ సార్ని కలవడం చాలా బాగుంది. ఫిఫ్త్ టైం అనేది so proud, so great Ahmed sir.
Thank you so much for coming.
Madam, మీరు ఎక్కడుంటారు?
ప్రాపర్ రాయచోటినే సార్.
మీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఎక్కడుంటుంది?
జగదాంబ సెంటర్ రామాలయం ఆపోజిట్గా ఉంటుంది సార్. మనం ఎంజే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ 11 ఇయర్స్ నుంచి ఉన్నాం సార్.
అవునా? సార్ చెప్పండి, మీరు ఇప్పటికి 50 సార్లు ఇచ్చారు. మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయి అంటే మనం బయట వింటూ ఉంటాం కదా, మాకు ఫిట్స్ వస్తున్నాయి, రక్తం ఇవ్వడం వల్ల ఏదన్నా ఫ్యూచర్లో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పి కొన్ని అపోహలు మనం వింటున్నాం.
అవును.
దాని మీద మీ అభిప్రాయము, యువతకు మీరు ఇన్స్పిరేషన్గా ఏ విధంగా తెలియజేస్తారు ఈ రక్తదానం గురించి?
ఒకవేళ నిజంగా రక్తదానం చేయడం వలన ఏమన్నా వ్యాధులు వచ్చేటికైతే ఈ పాటికి నాకు వ్యాధులు వచ్చేసి ఉండాలా. మరీ ముఖ్యంగా ఒక మహిళలను మేము ఆదర్శంగా తీసుకుంటే మన తల్లి కానీ మన చెల్లి కానీ ఎంతోమంది ఉంటారు మన సమాజంలో, మా మిత్రులు కానీ. మహిళకి నెలసరి రూపంలో 100 ml ప్రతి నెల నెల రక్తం వెళ్తుంది. అలాంటి మహిళలు నెలసరి రూపంలో ప్రతి నెల నెల 100 ml రక్తం పోయినా కానీ, ఇంట్లో పనులు కానీ, వంట పనులు కానీ, ఇంకా కరికులం ఒకవేళ పెళ్లి చేసుకుంటే భర్త పనులు కానీ, అటు అత్తమ్మ పనులు కానీ, ఇలా ఎన్నో పనులు చేసుకుంటూ వాళ్ళు ఎంతో ఫిట్గా ఉంటున్నారు. అలాంటి ఆడవాళ్ళు నాకు ఆదర్శం. అలాంటప్పుడు వాళ్ళకి రాని రోగాలు ఎప్పుడో 3 నెలలకో 6 నెలలకో ఒకసారి రక్తం ఇస్తే మాకు వస్తాయా? ఇది ఫస్ట్ మేము ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనిషిలో అపోహ ఎప్పుడైతే మనిషిలో దూరుతుందో ఆ మనిషి రక్తదానం చేస్తే కళ్ళు తిరిగి పడకపోవడమే కాదు, జీవితంలో కూడా బాగుపడడు అపోహ ఉన్నవాడు. సో ఇలాంటి అపోహలను వదిలేసి రక్తదానం చేస్తే అసలు ఏమీ కాదు, కొత్త రక్తం, ఫ్రెష్ రక్తం వచ్చేస్తుంది. ఇప్పుడు బావిలో నీళ్లు నిలకడగా ఉంటే పాచి పట్టిపోతాయి. అదే నీళ్ళను తోడుతూ ఉంటే మళ్ళీ కొత్త నీళ్లు జనరేట్ అవుతుంటాయి, అందులో పాచి పట్టకుండా నీట్గా ఉంటాయి. సో ఇలాంటి మాటలను, ఇలాంటి మన మహిళామూర్తులను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి రక్త కొరత లేని సమాజం నిర్మించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నా. Thank you.
Sir, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు మనము బ్లడ్ అవసరం ఉంది, బ్లడ్ బ్యాంక్ వెళ్తే వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి వాళ్ళ యొక్క క్వశ్చన్ ఉంది, దానికి మీ వివరణ ఏంటి?
ఆ బ్లడ్ బ్యాంక్లో చాలామందికి తెలియని విషయం ఏంటంటే వాళ్ళు టెస్టింగ్ ఫీజు తీసుకుంటారు ఏ బ్లడ్ బ్యాంక్లో అయినా సరే. దానికి వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు రక్తం అమ్ముతున్నారు, మేము కొనుక్కొచ్చుకున్నామంటారు. అది రాంగ్. అది ఏ బ్లడ్ బ్యాంక్లో అయినా సరే మీరు బ్లడ్ ఇచ్చిన తర్వాత మీ బ్లడ్ని HIV test, ELISA test, hepatitis, malaria, grouping ఇలా అన్ని టెస్టులు చేస్తారు. సో ఈ టెస్టింగ్ పూర్తిగా చేసి మీ బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి మరియు మీ బ్లడ్ని -40 డిగ్రీలో భద్రపరచడానికి ఆ టెస్టింగ్ ఛార్జ్ అనేసి చేస్తారు. సో ఇది దీనికి ప్రభుత్వం అనుమతి ఇచ్చేస్తుంది. గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్లో అయితే ప్రభుత్వం ఆ టెస్టింగ్ ఛార్జెస్ భరిస్తుంది. ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్లో అట్ట కాదు కదా. ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్లో ఎవరికైతే రక్తం అవసరం ఉందో వాళ్ళు కేవలం టెస్టింగ్ ఛార్జెస్ మాత్రమే పే చేయాలి. డోనర్ మాత్రం ఫ్రీ వస్తాడు, అతను డొనేట్ చేసి వెళ్ళిపోతాడు. సో ఈ టెస్టింగ్ ఛార్జెస్ని అమ్మకాలు గిమ్మకాలని అనవసరంగా బద్నాం చేసి రక్తదాతల్ని దూరం చేయగాకండి.
ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తారు, ఎంత వ్యవధిలో మళ్ళీ రెండోసారి ఇవ్వచ్చు?
ఇప్పుడు ఒకసారి ఒక ఆరోగ్యవంతమైన మనిషి రక్తదానం చేసిన తర్వాత 3 నెలలు కనీస గ్యాప్ ఉండాలి కంపల్సరీగా. 3 నెలల నుండి 6 నెలల వరకు ఆ గ్యాప్లో మీరు మళ్ళీ రక్తదానం చేయడానికి అర్హులవుతారు.
మనకు ఆరోగ్యంగా ఉంటే ఇవ్వచ్చు, ఓకే. ఎంత పర్సెంటేజ్ బ్లడ్ అనేది మన బాడీలో ఉంటే ఇవ్వచ్చు?
మామూలుగా 12.5 అంటారు. నేనైతే ఒక 13.5 అయితేనే నేను బ్లడ్ డొనేట్ చేయడానికి యాక్సెప్ట్ చేస్తాను. మరీ ముఖ్యంగా మహిళలకైతే 14 ఉంటే కంపల్సరీ మహిళలు కూడా ఇచ్చేయాలి. మామూలుగా మహిళలకి ఒక్కొక్కసారి చాలా తక్కువగా బ్లడ్ ఉంటుంది. 9 పాయింట్స్, 10 పాయింట్స్ అలా ఉంటాయి. ఐరన్ లెవెల్స్, ఐరన్ ఫుడ్ మేము తీసుకుంటే ఆటోమేటిక్గా మన బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. 13.5 ఆ పైన ఉంటే మీరు ఖచ్చితంగా రక్తదానం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అది చేయడం ఉత్తమం.
Okay sir. Thank you sir.